బురదలో బురతాంటే ఓ పొల్ల అలుక్కడ బురతాంటది.
ఆ ఆ
ఓ పొల్ల ఏం చేస్తుంది, ఆడుకుంటేనే గలవలకి వెళ్ళిపోతుంది.
ఆ
అగిట్లకి వెళ్ళిపోతానే గలవల కూర్చుని తల్లి అంటది కదా, ఓ పోరులే అని ఎటు పోతానే అవ్వ అంటది.
ఏమంటది? ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు బిడ్డ బాగా ఆలోచిస్తుంది. ఆలోచించాడే కదా, ఓ అవ్వాలని నేను ఆడుకుని వేస్తా అంటది. ముందుగా తల్లి అంటే బిడ్డలు అనాలి.
గట్లా.
అదే ముందుగా తల్లి ఏమన్నా చిట్టి ఎటు పోతాను నానంటే మమ్మీ నేను ఆడుకుని వేస్తా అంటది.
ఆ
అందుకే అవ్వాల పోషణ కడతానే అవే రాజు దగ్గర ఉంటుందా అంటే ఇవాళ మన రాజు చూసినా ఆ రాజు మీద దేశం మీద రాజు వెళ్తాడు. వారికి ఇంత సాలు చక్కదనం లేదు, మనకు సాలు బాగా చెప్తాం.
చెప్తాను.
వారి సంగతి చూసుకోవాలి.
ఆ
వారి బలం ఎంత వాని ఎలనాడు చూస్తున్నా ఆ గుండె బలం చూసుకున్నాం అనుకోని ఊరాన ఊరు మంది ఏకమైరా వెళ్ళి పోదామని ఎట్లా వస్తున్నారు.
ఏ
ఆనాడు ఇద్దరు అన్నదమ్ములు అరే పడుస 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 పట్టు పడుసనా నాగురా నాగమలే దారుణ పొద్దు పడుసనా నాగురా నాగమలే దారుణ పడుస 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 పట్టు పడుసనా నాగురా నాగమలే దారులో పొద్దు పడుసనా నాగురా నాగమలే దారుణ ఆ పొడిసేటి పొద్దులే ముద్దుకున్నారా నాగురా నాగమలే దారుణ ముద్దుకున్నారా నాగురా నాగమలే దారుణ. ఆ గల్లీ తిన్నది గరీబోల గద పెద్దది, మన ఉన్న ఇల్లు గిల్లి కొట్టు కన్న తిన్నగున్నదో గల్లీ తిన్నది. ఆ గల్లీ తిన్నది గరీబోల గద పెద్దది, మన ఉన్న ఇల్లు గిల్లి కొట్టు కన్న తిన్నగున్నదో గల్లీ తిన్నది.
చిన్నది గరీబోళ్ళ కలబెట్టది
ఆ వాడాలెల్లెనా మేడాలు దాటనా తిరిగి దగ్గర ఏడావస్తున్నదో గల్లీ తిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కలబెట్టది ఉన్న ఇల్లు చిల్లి కొట్ట కంట చిన్నగున్నదో గల్లీ చిన్నది.
ఆ గల్లీ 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 తిన్నది గరీబోల గద పెద్దది, నేను ఉన్న ఇల్లు గిల్లి కొట్టు కన్న తిన్నగున్నదో గల్లీ తిన్నది.
అరే అరే గల్లీ ఉన్న ఇల్లు గిల్లి కట్టు కంట చిన్న గల్లీ చిన్నది గరీబోళ్ళ కలబెట్టది ఉన్న ఇల్లు చిల్లి కొట్ట కంట చిన్నగున్నదో గల్లీ చిన్నది.
రాను రాను ధనాదన కత్తిరి వేదిక ఎరవచ్చిర్రు. దండం దండం రాజులారో రామో హరి, దండము లేదు కూడా అయ్యో రామో హరి.
రామోహరి రామోహరి దండానికి మారదండం అన్నది. నమస్కారానికి నమస్కారం, అది సంస్కారం.
అయ్యా నమస్తే, అయ్యా నమస్కారం. నమస్కారం.
కొడుక ఏమి కట్టమచ్చినది నా కొడుక, మీకు ఏమి బాధ కలిగినది నా కొడుక, ఏమి కట్టమచ్చినది నా కొడుక, మీకు ఏమి బాధ కలిగినది నా కొడుక, మనసులున్న మాటలైనా నా కొడుక మీరు నాతోటి చెప్పలేరా నా నీ ముందరన్న మాటలైనా నా కొడకా నాతోడు చెప్పలేరా మనైనా.
కొడుకా. ఏమి కట్ట వచ్చినది నా కొడుక, ఏమి కట్టం వచ్చినది నా కొడుక, మీకు ఏమి బాధ కలిగినది నా కొడుక.
ఏమి కట్ట వచ్చినది నా కొడకా మీకు ఏమి రాది నారాయణ.
అరే ప్రజల కోరానికి రా నా పాలన,
ఏయ్ రాజాకు రాజు
నా తీర్పే పెదరాయుడు తీర్పు.
ఒక్కసారి చెప్తా మనం
నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే.
అందరు అనుకుంటారు వీళ్ళే, అందరు అందరు నోళ్ళల్లా.
భాష I'm king. అరే
అయ్యా ఆశ అందరు అనుకుంటారు వీరి ముఖం చూస్తే
అరే నా సంగతి ఎరికేనా?
నీకెరికే అవతల ఎరికే
పక్షుల మీద పక్షుల మీద తాన పక్షుల మీద పక్షుల మీద తానాలరా.
నేను పచ్చుల మీద చేస్తున్నాడ, ఏ పచ్చుల మీద చేస్తున్నా నేను.
పక్షుల మీద రా.
అయ్యా ఒక ముచ్చట పచ్చుల ఏనారా ఇగో
ఏంది రే సుద్దరి వాళ్ళురా. రాజులు రాజులే, దొరలు దొరలే, బానిసలు బానిసలే.
మాట పొల్లు పోవద్దు.
పొల్లు పోకుండా చెప్పాలి.
నీ మాట పోతే నా మాట పోతే, నా మాట పోతే నీ మాట పోతే, ఇద్దరం గుణాంచుకొని మీద రావాలి.
ఓకే ఓకే.
అదేనా? నీ వీకెళ్ళి నేను ఆడితే నా వీకెళ్ళి నువ్వు నడవాలి.
బత్తా అవరా మాట దగ్గర
ఆ మాట వీకెళ్ళవా? అదే కదా. నువ్వు చెప్తావా రాజు, నేను చెప్పానా?
నువ్వే చెప్పు.
అదేనా? నువ్వు చెప్పవా?
అదే నాకు
నువ్వు సైలెంట్ ఉండాలి. అయ్యా రాజు కానీ ఒక ముచ్చట, ఇగో ఏ ముచ్చట ఎరికేనా?
ఏముచ్చడా?
ఏ ముచ్చట అంటే అబద్ధమాన్ని అతికినట్టు ఉండాలి, మీరు బుద్ధిగానే రావాలనుకున్నారు. బుద్ధిగానే రావాలనుకో ఏం చేసి అబద్ధమాన్ని అతికినట్టు ఉండాలనుకున్నారు.
అవునవును.
ఎట్లా అంటే అయ్యా ఇగో మీ ఇద్దరం సొంత అన్నదమ్ములం, మీ ఇద్దరం అన్నదమ్ములం.
ఏందిరా మీ ఇద్దరా నమ్మలా? మరి వాడు పొచ్చుకున్నాడు పొడుగునేవాడు.
అయితే అవ్వ పొలి కూడా అయ్యే పొలికే మామ కింద వస్తుంది మరి పెద్ద అయ్యయ్యో ఓ రామ అట్లా అంటారు.
ఆహా సరే మళ్ళా అయ్యే రావాలి ఎందుకు?
అయితే ఒక ముచ్చట ఎటరికనా ఇక మా అవ్వ పొలిగా వాడు, అయ్య పొలిగా నేను.
ఏందది? అది కవి
ఏమైందంటే అయితే ముచ్చట మరి ఎట్లా అంటే ఇక మాకు మేము పుట్టినాక వాడు చిన్నోని పెద్దోని, వాడు పుట్టినాక ఏమైంది మా అవ్వ చచ్చిపోయింది.
ఎట్లా? అరే అబ్బా
మా అవ్వ చచ్చిపోయినాక అయ్యి ఉన్నాడుగా, ఆమె ఏం చేసింది, చచ్చిపోయినాక దానం చేసుకుని అంత అయిపోయింది. ఎన్ని రోజులు ఆటి మా బాబు మమ్మల్ని ఆదుకున్నాడు, పెళ్లి చేసిండు మాకు.
మీ ఇద్దరికి
మా ఇద్దరు పెళ్లి చేసిండు. ఓ రెండు ఎకరాల భూమి ఉంటే వాను మా వానుకో ఎకరం పట్ట చేసిండు, ఆ ఎకరం పట్ట చేసిండు.
చెరు ఎకరం. ఓకే.
పట్ట చేసినాక మాకు ఒక నూటి గొర్రెలు ఉన్నాయా, అవి కేసీఆర్ ఇచ్చిన బాపది, మాకు అంత ముందుకు లేవు.
గొర్రెలు మీ ఇద్దరు. ఆహా ఆహా
కేసీఆర్ గొర్రెలు వానికి స్కీమ్ వెళ్ళింది, నా స్కీమ్ మా డాడీది, ఓ ఇంకో వేరే స్కీమ్ వేరే కొన్నాం.
ఆహా
మొత్తం ఆమె చేసి వంద కానీ గొర్రెలైనాయి. వంద గొర్రెల కాడికి ఏమైతే మా బాబు ఏం చేస్తాడు, మా బాబు అంత ముందుకు గొర్రెలు కాసేది, వేరే జీతం ఉండేది.
ఓకే. అవు ఆహా అవు
మన రాజేంద్ర బాబు ఉన్నాడు, ఇక వాళ్ళకి వెళ్ళాక వాళ్ళ బాగా కాసుకుంటా. అవి అట్లా అయితే బాబు ఇక పరాయాల గొర్రెలు నువ్వు కాసేందుకు, సాధనైన రోజు నువ్వు గాయి, తర్వాత మేము నేను వాడపోతామని మేము అనుకున్నాం.
అంతే కదా. అవు
అనుకోని ఏం చేసినాము, ఇక మా బాబు గొర్రె కాడి పోయేది, మేము శిరో నెల మా మా బాపును వంతు ఎట్లా అంటే నేను నెల అన్నం పెట్టాలి, మా తమ్ముడు మా నెల వంతు పెట్టాలి అన్నం అని ఏం చేసినాము.
అన్నం పెట్టేది. ఆహా అవును. ఆ ఆ అబ్బా
ఇక మా బాబుకు కళ్ళు వాటికే ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు మంచిగా అరుచుకోవాలి.
అది
బాబుకు మా వారికి రాకుండా బిడ్డల వారికి రాకుండా ఎవరి వారికి రాకుండా ఆడుకోవాలి అని మా బాబుని మేము ఏం చేసి పూలేటి చూసుకుంటానా.
ఆ అవును.
ఇక నెల అంటే ఇక ఒక నెల ఇక మా బాబు ఏం చేసిండు, కళ్ళు తాగుతాడు, వారికి ఒక చుట్టాలు వాటు అన్నం పెట్టేది.
ఆ అవు ఆహా ఆ
ఇక నా వంతు నెల రోజులు అయిపోయిందయ్యా.
ఆ
తెల్లారితే వాని వంతు కంటే చూసుకో తెల్లార వరకు ఏం చేసిండు, వాని భార్యను తీసుకున్నాడు.
అవును. ఆ చాలా
ఇక వీడు అత్తగారింటికి వేడు కదా. ఇక మా బాబుకు అన్నం పెట్టాలా, ఇక నేనే అయ్యో మా తమ్ములేడని నేను పాపం అనిపించి మా బాబు ఎవరో ముఖాన్ని అవుతాడు అని ఏం చేసిన ఆయన, నువ్వు బాధపడకు, ఆ తమ్ము లేకపోతే నేను లేనా బాబు, నెల రోజులు కాదు ఇంకేం రోజులైనా మంచిగా ఇంటికాడ ఉండి తిను అని ఏం చేసినా అటు ఇటు పదిహేను రోజులు అన్నం పెట్టినా.
మళ్ళీ నువ్వే పెట్టాలి. అవును. ఆ అంతే. ఆ ఏయ్ ఆ తిను. ఆ
పదిహేను రోజుల వరకు తిరిగి వచ్చిన మన భార్యను తీసుకొని పదిహేను రోజులకు వచ్చినోడు ఇక మా బాబుకి అన్నం పెట్టినా.
చాలా అవును. ఆ అవు అవు ఆ అవు ఇయ్యాలే.
సరే అన్నం ఖర్చు ఇవ్వకుండా, అన్నం ఖర్చు అడుగుతాడు బాబుకు పెట్టినాక అన్నం ఖర్చు ఇవ్వకుండా కానీ గా దుకాణంలో పో ఖర్చు వాటికి కళ్ళు పైసలు ఇయ్యను కదా. ఈరా తమ్ముడా నేనంటే వీడు ఏమంటాడు, నేను అయ్యకు అన్నం పెడతా పెట్టా, నిన్ను ఎవడు అరుచుకోమంటా నీ లంజ కొడుకు,
ఆ ఆ ఆ ఏయ్ ఎవరిని అంటానురా?
ఈ లంజ కొడుకు అయ్యను అరుచుకోని లంజ కొడుకుంటారు అని అన్నాడు.
ఏయ్ ఏ లంజ కొడుకుని అంటారా?
ఈ లంజ కొడుకుని ఎవరు పెట్టమన్నాడు? వాడిని అంటా ఉన్నాను.
ఎవరిని అంటారా మీరు?
అయితే మేమిద్దరం ఇంటికాడ కొట్టుకునే ఇంటికాడ అనుకున్నాం ఇద్దరం, మాకు మొక్క చూపు లేవు, ఇట్టకెళ్ళి అట్లా పోతాను అన్నాడు.
ఆ ఆహా ఆ అరే రే రే
గట్ల కాదు రో రాజాడు,
అరే ఏయ్ గట్ట కాదురా లంజ కొడుక,
నేను ఆనాడనా నేను కాదు నిన్నంటనా అయ్యను అరుచుకోని అవ్వయ్యకు అన్నం పెట్టాలని అడుగుంటావు అని
నన్ను కాదు కదా. ఏ
చూసారు ఎందుకు బతున్నారు?
ఎందుకు బతుకుతున్నా
అరే నేను పెడతా పెద్ద ఈ లంజ కొడుకు ఏంది మరి?
ఏ ఏ లేట్ వస్తుందిరా? ఏ లేట్ చూపుతుంది?
అటు మీకే చూపిస్తానా?
చెప్పురా నువ్వేమో నలమకం.
ఎందుకు బతున్నారు? నీ బతున్నా ఎందుకు బతున్నారు?
ఆగో
సిగ్గున్నారా నీకు?
అరే ఇటారి
అరే అయ్యకు అన్నం పెడుతుకో, అయ్య అంటే దేవుడు, అయ్యకు అన్నం పెట్టడం ఉంటారు చెప్పురా చెప్పురా వాడిని అంటారా దగ్గర
చెప్పురా చెప్పురా అని ఎవరు అంటాను రా?
మా ఆ ఊళ్ళో అంటే తింటా లంజ కొడుకు నీకేంద్రా?
ఆహా అరే మీ మీ ముచ్చట నాకు అర్థమైంది.
నాకు అర్థమైంది, అర్థమైందా?
ఇగో అన్నం అయిందా కాలేదని అంత విసుగు చూస్తావా?
నువ్వు నువ్వు
చూడు
నువ్వు తీసుకో
రెండు చేతులు బట్టి అంత విసుగు చూస్తావా?
చూడు.
ఒక మెతుకు ఒక మెతుకును బట్టి అయిందా కాలేదని ఏర్పడుతుంది.
అయితే నువ్వు అయ్యా నడుచుకున్నావు, నువ్వు అయ్యా
అరే
ఓ
నడుచుకున్నావుగా?
నువ్వు కన్న తండ్రి నడుచుకున్నావు.
అవునయ్యా.
అరే కన్న తండ్రి అంటే ఎవరు అనుకుంటానరా?
ఓ ఎవరయ్యా?
కన్న తండ్రి అంటే దేవుడురా. ఇప్పుడు యములాడ పోతాం, ఎవడాలరా నవ్వుపడతాడా?
అవపడు
ఐలోని పోతాం, ఐలోని మళ్ళీ నవ్వుపడతాడా?
అవపడు
కోరెలు పోతే కోరెలు మళ్ళీ నవ్వుపడతాడా?
అవపడతాడు
తిరుపతి పోతాం, శ్రీరంగం పోతాం, దేవతలు అవుపడతారా?
అవపడరు.
కనబడే దేవతలే తల్లిదండ్రులు. తల్లిదండ్రులను మొక్కాలరా తెల్లారు లేచి. మరి బాపు నువ్వు కళ్ళు తాగితే ఖరాబ్ అయితేవే, ఒక రాయసాగు పుల్లు బాటలు ఇంట్లో పెడతానా, నువ్వు రోజుకు ఒక నైంటీ తాగు, పొద్దు నైంటీ మాపు నైంటీ తాగు.
బాపు మంచిగా తెల్లారంగు లేచి స్నానం చేసి మంచిగా కడుపు నిండా అన్నం తిను, మంచిగా వేడి వేడి అన్నం పెట్టాలి.
ఓ
ముసలోళ్ళు పసిపిల్లలు ఒక్కటి తెల్లారంగు లేచిన వాళ్ళకు పాలు ఇవ్వాలి.
అంతే.
ఇవలకు గట్ట గట్ట చెప్పు.
ముసలోళ్ళకు పాలు గ్లాసు, రోజుకొక కోడిగుడ్డు పెట్టాలి.
మా బాబుకు కళ్ళు అలవాటు నేను పెట్టింది అయ్యా.
అరే వీంది రైటు, నీది తప్పు,
నా ఎప్పుడు రైట్ ఏమో
దీనికి వెయ్యి రూపాయలు
వీనికి వెయ్యి రూపాయల దండిగెత్తానా వీనికి.
ఎవరకు అద్దు అద్దు నీ బాధ్యత అద్దు. ఇగో నా తమ్ముడు,
అబ్బా అబ్బా నీకు పానం బాగా నడుతుందిరా అమ్మా.
మా తమ్ముడు కదా.
వాళ్ళ చెప్పే చెప్పిన మళ్ళా నా తమ్ముడు కాబట్టి దండిగేయకంటాను.
అరే
అబ్బా
ఇగో కొట్టినా తిట్టుకున్నా ఎవరికి ఎవరి రక్తం వాళ్ళ అలాడుతుంది. డబ్బునా ఇప్పుడు మా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అడిగేసిన అనుకో ఏం చేస్తారు తప్ప వీడు కాకుండా వీని భార్యనా గిట్టున్నదా గట్టున్నదా వాళ్ళు మా మీద దండ చేసారు మా సముద్రం అని పువ్వు అయిపోతుంది.
పది మందిలో పిలిపించిన నాకు దండిగేసిందని తెల్లారు లేస్తే మన్ను పోతుంది దుబ్బ పోతుంది, లేకపోతే గెట్టుకన్నా గట్టి చెప్తాను ఇంత.
మళ్ళీ వాళ్ళకి వేయాలమే అనగామలే. అందుకొరకు ఒక ముచ్చట. ఇగో అయ్యో వాని పేరు మళ్ళీ ఆడు, నా పేరు కోడిగాడు. అయితే ఒక ముచ్చట దండగా అవసరం లేదు తప్పనగా బుద్ధి వచ్చింది అర్థమే.
అవు ఏంటది
తప్ప బుద్ధి
గదిరా వీని అడుగుతాడని అడుగురా నువ్వు.
రాజు వీడి చెప్పినాక రాదా మనకు? వీడి
వీడు చెప్పలేక బుద్ధి వచ్చింది.
ఏ
వీడు కాదురా.
వీరు వీరు వీరు
వీరు
వీరు వీరు
కానీ అయ్యా నీకు బుద్ధిగానం మంచిగానే చెప్పినా మాకు.
ఆ
కానీ వాళ్ళు అనుకున్నారు కదా, వాళ్ళ మనసులో అనుకున్నారు మా వాడు చెప్ చాలా మంచిగా చెప్తాడు అయ్యా అంటే దేవుడు అట, ఎక్కడుంటారా దేవుడు కనిపించింది అని మొక్కుతా అభయాన్ని మొక్కాలని మంచిగా చెప్తాడు.
గుణం మాకు రానట్టు, నీ గుణం మాకు రానట్టు.
మా లెక్క వీరికి సబుద్ధి రావాలి అనుకుని అయ్యా నీలాంటి గుణం మాకు రానంటే నీ కాళ్ళు కడిగి మేము నెత్త వస్తున్నాయా
అబ్బా అరే ఏందిరా నా కాళ్ళు కడుగుతారా?
మా అపాయింట్మెంట్ కావాలంటే
నా అపాయింట్మెంట్ కావాలంటే సీఎం కేసీఆర్ కూడా ఒక నెల రోజుల కింద వచ్చేది.
నీకు
నెల రోజులు టైం పెడితే, నెల రోజులు టైం పెడితే మీ కథకు రావాలంటే ఆడ ఇది చచ్చిపోతేనే మాకు ఫోన్ చేయాలి.
అట్లనే దొరుకుతావు, ఏమో లేదు
అట్లయితేనే దొరుకుతాం, లేకపోతే దొరుకుతాం లేదు. మా తాత పాలు తాగుతాడు అంటేనే అప్పుడు చేస్తారు మాకు.
ఆరు రోజుల కిందనే.
అట్లయితేనే. కానీ అయ్యా ఒక ముచ్చట, ఇగో నీ నీ గుణాలు మాకు రావాలి, నీ అలవాట్లు మాకు రావాలంటే నీ కాలు కడుగుతానే
ఓ ఏంటది? అబ్బా నా కాలు నాకు ఫిల్టర్ నీళ్ళు కావాలరా. నీ ఫిల్టర్ నీళ్ళతోనే
పోయ్యా ఫిల్టర్ నీళ్ళే ఊరు ఫిల్టర్ నీళ్ళే పోతాయి.
ఏ కాళ్ళు కడుక్కోర్రా.
ఈ కూర్చోడికి అడుగుతారే, కూర్చునే కాలు కడితే చచ్చిపోయిన కాలు కడిగినట్టుంటాయి.
ఎందుకు? అరే రే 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 రే
ఇలా రాయని వస్తానా నీకు?
తేర్రా నీళ్ళు తెచ్చి మంచిగా మీరు కాళ్ళు కడుక్కొని నా ఈ కాళ్ళు కడిగిన నీళ్లు కొంటపోయి మీ ఇళ్ళ మీద చల్లుకోర్రి, మీ పంట పైర్ల మీద చల్లు.
ఏ పాఠశాల పాఠశాల వెళ్తాం కానీ కానీ అయ్యా ఒక ముచ్చట మాకు సార్లు మంచిగా చెప్పినా కానీ ఎక్కడ ఉన్నాయా
మా లెక్కలు నీకెందుకురా? మా రాజుల మాట నీరంగి తుంగ, ఎటు గాలి పెడితే అటే వంగుతుంది.
అట్లాగా
రాజులు తలుచుకుంటే గాజు గమ్మ అవుతుంది, మానవుడు తలుచుకుంటే ఒక మట్టి గోడ కూడా పెడతాడు. నేను ఏందనుకుంటానురా రాజుల పద్దురా.
గట్లగా. కానీ ఒక ముచ్చట అయ్యా మీ బాబు ముచ్చట అవసరం అంటారు. ఇవాళ మాకేమో సార్లు చక్కదనం చెప్తాను, మీ బాబు ఊళ్ళో అడక తిని బతుకుతాండు, బుద్ధి లేదురా.
నీ
చెప్పు చెప్పు చెప్పు
మాటలు మాటలు సంతలెత్తానాయి. నేనేందిరా?
రేషం బాగున్నది రావు. వీడు అబ్బాయికి బాగా అన్నం పెడతాడు.
చెల్లను కాలమే పడదు, కాలుకొద్దు అంటావు. చెల్లు అంటే దేవత, మన కులమైన ఆడిబిడ్డ. ఆడిబిడ్డ అనుకున్నాను ఆడని ముగ్గురు రోతారు.
రే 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 ఓ దేవా నీది నామ శరణు మరవన రోరయ్యా మమ్ము దేవా నీది నామ. కన్న తండ్రికి అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, కన్న తండ్రికి అన్నం పెట్టని అత్తమామకు గంజి పోయని కోడలెందుకు రోరయ్యా, అత్తమామకు గంజి పోయని సత్యమంతుల కథలు వింటే శాస్త్రం ఎందుకు రోరయ్యా, సత్యమంతుల కథలు
కోడలెందుకు గంజవయ్యని కలలు వింటే
కనసైరా
కనుకోని భార్య ఎందుకు రోరయ్యా, కనసైరా కనుకోని
మరమిచ్చి
మాట ఎలపని సోపటెందుకు రోరయ్యా, మరో మాట ఎలపని
బండి కడితే నడవనెట్లు
ఉండి ఎందుకు రోరయ్యా నడవనెట్లు.
బండి కడితే నడవనెట్లు.
ఆనాడు రాజు ఊళ్ళకెళ్ళి రాని చిలకల చిన్న పుచ్చుకొని ఈ మొగలు వెయ్యలు రాజుకు బుద్ధిగానే చెప్పినా మరి ఆ ఊళ్ళో ఉన్న మహిళా సంఘం వాళ్ళు అనుకుంటారు ఆడోళ్ళు.
ఆడలు అక్క అంత మంచిగా
ఏం చేసేలే ఇరా ఏం మంచిగానే ఇప్పుడు అరగదు, నువ్వు మంచిగా చేసినా కదా అంత మంచిగానే ఉంటాను.
అంతే ఓకే కదా.
మరి నువ్వు దేవుడు చెప్పలేదా? ఆ కార్యక్రమం మంచిగా ఆదివారం ఆదివారం దేవుడు చెప్తా ఎవరికైనా అవసరం ఉంటే చెప్పుర్రి.
దానికి పేడున్నా గురించి
నా కోరియలు నేను పేరున్నదవ్వా, అయినా నేను సగం దారుణమే చేసుకొని వస్తాను ఉంటది.
అంటే సగం దారం ఉంటుందే ఎట్లా
నేను ఇక తానం చేస్తా, మంచిగా దీపం పెడతా, చికెను మటను కోడిగుడ్డు తింటా.
అంటే దీపం ముట్టించేదాకానే ఒక్కపోదు, తర్వాత మన అన్నదే.
ఒక్క పొద్దు సగం దారుణమే. నేను దేవునికి అట్లనే చేసిన.
మొక్కున్నారు.
నేను అట్లనే అయ్యగారితో చెప్తే దేవునితో చెప్తా అన్నాడు.
కానీ ఒక ముచ్చట చెల్లెకి రాగా ఓ చెల్లె
చెప్తా
మరి అయ్యా తోడు చెప్పినా నువ్వు? కానీ చెల్లె మన మొగోళ్ళు వెయ్యి రాజు సత్యశీల రాజు బుద్ధి చెప్పారు.
ఓ బుద్ధి చెప్పిర్రు.
కానీ చెల్లికి రాగా
అది రమణీల దేవి అది ఆగుతలేదే, మునిగాళ్ళ మీద ఆడుతుంది ఆడిది.
ఓ ఆగుతలే దాని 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 దానికే ముడుతుంది.
ఓ బాగా దర్ర కొడుతుంది ఆడిది. ఓ అది ఆ చిత్తం చూసుకుని ముడుతుంది ఆయన.
మరి ఒక ముచ్చట
ఆడిది.
మరి ఎట్లా చేసి మన మొగోళ్ళు అయితే రాజుకు బుద్ధిగానే చెప్పారు.
ఓ గాది
మన మొగోళ్ళు రాజుకు బుద్ధిగానే చెప్పినట్టుగా మనం మనసు కూడా
గుసగుసలు పెట్టకే
ఇసిరించుకోరు మీ ఇద్దరు ఇసిరించుకోరు.
అంతే కదా.
ఓకేనా?
ఏమంటే కాలే నువ్వు ఇట్లా అంటే నేను ఇట్లా అంటే
అంటే ఇంటేదా కట్టగా అదే నేను చెప్పింది వినాలే.
నేను ఇట్లా
వినవాడు ఇవ్వదా? నేను చెప్పింది మంచిగా.
లంజలు వాట పెట్టాడు. గుడిసె గుడిసె పెడితే ఎవరు గుడిసెగాల పెడతారు?
నీ గుడిసారు.
ఓ గుడిసెగా టాపు.
ఓ నీ టాపు నా ఆయవన్న బాత్రూమ్ ఎలుపు లేదు, నీ టాపు
నీ ఎవరి బాత్రూమ్ డోర్ లేదు కాదే.
డోర్ కుడతానే నేను ఆ డోర్ పెట్టుకోలేదురా.
సిద్ధరంగా తెచ్చుకోపో, ఆడు వస్తుంది బాత్రూమ్.
ఓ మనసు చేయాలి నీకు. అయితే ఒక ముచ్చట.
ఏందది? అబ్బా
చిటికలు చిటికలు.
ఓకే.
ఓకే.
అయ్యయ్యో ఓ రామ,
ఆడి వాళ్ళు చూడుగా రోజు నాడు ఊళ్ళో ఉన్న వాళ్ళు ఆ రమణీయదేవి ఆ ఎంతైనా మామని ఎల్లగొట్టే ఆడిబిడ్డను ఎల్లగొట్టే. ఇంట్లో ఆడదానికి సిగ్గు లేకున్నా మొగోనికి ఎంతైనా మొగోడు మంచోడు కాకున్నా ఆడదన్నా మామని దగ్గర చెప్పా ఆడిబిడ్డను దగ్గర చెప్పాయే. ఊళ్ళో ఉన్న రమణీల దేవికి బుద్ధి లేని దానికి బుద్ధి చెప్పాలా, జ్ఞానం లేని దానికి జ్ఞానం చెప్పాలా అని చిన్న దోర బంగుల మీద చిన్న దోర బంగుల మీద సిటీలయ్యకురో చిన్న దోర బంగుల మీద చిన్న దోర బంగుల మీద చిన్న దోర బంగుల మీద సిటీలయ్యకురో చిన్న దోర బంగుల మీద సిటీలేస్తే సందుల మంది సిటీలేస్తే సందుల మంది తరురా సిటీలేస్తే సందుల మంది మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మేన మరదలువే.
మనకేం భయం, మంది చూస్తే మనకేం భయం, మంది చూస్తే నాకేమయ్యో, నాకేమయ్యో,
పెద్ద దోర బంగుల మీద పెద్ద దోర బంగుల మీద రోజు కలిస్తే నా అన్నలు రోజు కలిస్తే నా అన్నలు ఏమన్నా అంటారు రో రోజు కలిస్తే నా అన్నలు. నీ యొక్క అన్నలు నా బొమ్మరుదులు నీ యొక్క అన్నలు నా బొమ్మరుదులు నన్నేమంటారే. ములమలు పూతవ్వల కాడ ములమలు పూతవ్వల ముచ్చట పెట్టకురో ములమలు పూతవ్వల కాడ. నీ మాట నాకు తేనే మూట నీ మాట నాకు మూట నామేన మర్దలువే నీ మాట నాకు తేనే మూట.
నీ మాట నాకు తేనే మూట, నీ మాట నాకు తేనే మూట, నా మెడ మరదలువే, నీ మాట నాకు తేనే మూట.
ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు రమణీల దేవి లోగిల బెడికి రాయవచ్చిందమ్మా.
ఆ.
తల్లి
ఇంట్లో పోవద్దు.
వాళ్ళు రాజులాయ, మనం శుద్ధులం అయితే ఆ దొరసాని పటేలా అని పిలుద్దాం.
వాళ్ళు సౌండ్ బయట రాదులే. మనం ఇంట్లో పోతేటుంటే ఇంటి ముందర ఇంటి పిలుద్దాం. ఆ తల్లిని పిలువు, ఇక్కడ ఇంటి ముందర
ఉన్నావా రమణీలా?
అదే అదే పని పోయిందో
అండి
అదెవరు ఏందో అయ్యా పనికి పనికి.
ఎవరు పోతుందిరా?
బాగా పోరా.
వాళ్ళు పని పోతారా? వాళ్ళు పని
పూల గిట్ల పిలుస్తాను కావచ్చు.
ఓ రమాదేవి,
మా కోయిల రాయాలి, అది కోయిల
ఓ రమాదేవి,
కోయిల ఉన్నట్టున్నాయా ఇంట్లో?
ఓ
ఏం చేస్తానా బిడ్డ?
అత్త అత్త ఇంటికి బయట పెట్టుకుంటారు.
ఎవరన్నా
కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలి.
పైపులో పెడతానా?
బైబిలా
అరే బెండు పెట్టుకున్నా పడేత పడేదా.
కేసీఆర్ నాలుగు ఎందుకు పెట్టున్నారు?
కళ్ళు కళ్ళనా వాణిజ్య మల వాణిజ్య మల వాణిజ్య మల దాదాడవే వాణిజ్య మల వాణిజ్య మల దాదాడవే వాణిజ్య మల. అక్క చెల్లెల్లా అన్న నమ్ముల్ల బంగారు రూపమాయనే వాణిజ్య మల దాదాడవే వాణిజ్య మల.
ఆగో
ఏ ఎబ్బదివే
ఇగో
ఓ అవ్వో,
చెలే
ఇది మామూలు పరినట్టున్నది,
పందికో పందికోకు అంటున్నది భాష అయితే పందికోకు.
ఏ లంజలారా ఎబ్బదివే నేను దొరుకుతా అంటే
డెబ్బై వేల పెయ్యి ఉన్నట్టున్నది. వామ్మో, ఓ నువ్వు నైట్ వేసుకున్నావు కానీ కూర్చునే రే ఉన్నదా? అవ్వా
గిరికే లంజముండా.
కానీ అలా ఒక ముచ్చట.
ఓ ఏం ముచ్చట?
కానీ
ఏ దూరం ఉంటా, వాసన వస్తుంది మీ దగ్గర.
మా దగ్గర మా దగ్గర కాదు పిచ్చి మురికాల వాసన అది మన బ్లీచింగ్ పౌడరు.
బ్లీచింగ్ పౌడర్ చల్లిస్తున్నా కదా.
కానీ ఒక ముచ్చట చెల్లె అర్థమైందిగా మన అది
ఏం ముచ్చట? అంత పాడితే పాటలు తొక్కకుర్రే, దూరం పోయి నడవరు.
ఊర కొడుకు. ఇది నాలుగు రోజులకు ఒకసారి దానం చేస్తే కానీ ఎదురు కొడుతుంది.
అది ఏలా కడుక్కునేదా?
నాలుగు రోజులకు ఒకసారి చేస్తే సెంటు కొట్టుకున్నా తెగని తీయటాను అంతే. అది బాగా చెప్తుంది. కానీ చెల్లె చెప్తా అని చెప్పాను మనం నా మాట నీ మాట పోవాలి.
నువ్వే చెప్పే.
ఏందే నా దగ్గర గుసగుస పెడతారు.
అయ్యో ఆగరా, గుజ గుజ కాదు, మేము గుణంటుకోదా?
ఇలా మీటింగ్ ఉన్నది.
అయ్యో నిన్న అడుగుతాను మీటింగ్.
ఎవరు
రేవంత్ రెడ్డి రమ్మన్నాడు, మీటింగ్ ఉన్నది ఇలా.
నిన్న అబ్బో ఈ పది రావనంటారు
హైదరాబాద్కి వెళ్ళిపోవాలి నేను.
వాడు చెప్పుతుడు కూడా పని చేయడు.
మేడం ఇంగ్లీష్ లో మాట్లాడాలి అక్కడ పోయి.
వాళ్ళు ఇంగ్లీష్ లో మాట్లాడుతూ నువ్వు తెలుగులో అనౌన్స్ చేస్తావా అనౌన్స్ చేస్తావా?
ఆ తెలుగులో చెప్పాలి నేను. ఆ
కానీ అమ్మా ఒక ముచ్చట, అప్పుడు వాళ్ళు వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు అనుకున్నారు ఈ దొరసాని బుద్ధిగానే రావండి అంటే అమ్మ ఏదో ముచ్చట కాదు, మీ ఇద్దరు అన్నదమ్ములు అంటే ఇద్దరు అన్నదమ్ములం చేసుకున్నాం, మీ ఇద్దరు అక్కయ్యలా, మా ఇద్దరు పొత్తుల మాకు ఆడిబిడ్డ ఉన్నది.
ఆ ఆ ఆ ఏం ముచ్చట? ఏది అక్క ఇల్లు? ఆరాళ్ళు. ఆ ఆ ఆ ఆడబిడ్డ.
ఆడిబిడ్డ ఉంటే ఇక మా అత్త చచ్చిపోయింది.
ఆ ఆ ఆ
మా మామ ఉన్నాడు, మా మామ అంటే తండ్రి వెనక తండ్రి లెక్క మేము చూసుకుంటాం.
ఆ ఆ
కానీ ఆడిబిడ్డ ఏ పండుగ నాడు రాకున్నా ఏ పాప నాడు రాకున్నా మా ఆడిబిడ్డ ఒకనాడు మొన్న పోయిన రాకిట మనకు ఎక్కడ కంద ఎక్కడికో పోతుంది కనబడుతుంది.
ఆ ఆ ఏం కాదు, ఏమదే
బెటర్ మొత్తం లేస్తుంది కదా
నైట్ నీ దగ్గర చేసుకుని అయిపోదా? వాడు ఇచ్చేటోడు ఇచ్చి ఇచ్చిండు, తీసుకున్నా అయిపోయింది. వాడిని వాడి దగ్గర వాడు దగ్గర వాడు వాడు.
అవ్వా. దొరసాని ఇటే రమ్మన్నా.
అలా సైలెంట్ ప్లీజ్.
ఏడో దేవుడు కళ్ళు తెరిచింది, కండ పెరిగింది రాదు.
మరి ఏముంటాడంటే ఇక మా అత్త చచ్చిపోయిందా, అత్త చచ్చిపోయింది తల్లి, ఏమైంది మా మామని మేము తండ్రి లెక్క చూసుకుంటాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మా ఆడిబిడ్డ ఏ పండుగ నాడు రాకుండా మొన్న రాకెట్ల పండుగ నాడు వచ్చింది.
ఆ ఆ ఆ ఆ
మేము ఇంటికి పెద్దలు, వాళ్ళు చిన్నోళ్ళు. అయితే ఏమైంది ఇక పెద్దన్నకు రాకెట్ కట్టినాక చిన్నోళ్ళ దగ్గర పోతామని ముందుగా మా ఇంటికి వచ్చింది.
ఆ
మా సారుకు రాకెట్ కట్టింది.
ఆ ఆ
రాకెట్ కట్టినాక ఇక చిన్న ఇంటికి పోతా అంటే సరే బిడ్డ పేరా మరి అక్కడ తిన్నా తినకుండా మరి ఇక్కడ నేను కూర ఇట్లా అడతా చికెన్ ఇట్లా తెప్పించిన బిడ్డ అని అన్న.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
సేమే ఇట్లా వేసిన అంటే సరే అని సేమే తిన్నది. ఇక వేయింది. పోయినాక వాళ్ళ ఇంటికి పోయినాక ఏమైంది ఇక వాళ్ళ చేతికి రాకెట్ కట్టి మా మరిది చేతుకు చేతి కట్టినాక ఇక ఏం చేసినా అరుచుకున్న అరుచుకో మాకు సంబంధం లేదు.
ఆ ఆ
ఆ నుంచి ఇంటికి వచ్చింది.
సంబంధం లేదు. ఆ ఆ
ఓ రోజు నాకేమైనా బిడ్డ అయ్యో మా అది చేతికి రాకెట్ కడుతుంది ఎట్లా పుట్టినా పోతుందా, అడవిలో సీర పెట్టినా మంచిదే సార పెట్టినా మంచిదే అని ఏం చేసినా బట్టల షాపు పోయినా పదిహేను వందల చీర తీసుకొచ్చినా ఆడిబిడ్డ పెట్టినా చికెన్ తెచ్చినా అన్ని పెట్టినా.
ఆ ఆ ఆ ఆ ఆ సరే, మంచి పని చేసినావు.
మా ఆడిబిడ్డ కళ్ళు తాగుతుంది, ఇదే కళ్ళు తీసుకొచ్చిన పొద్దుటి కళ్ళు.
ఆ ఆ ఆ ఆ
ఇక కళ్ళు తాగింది. ఇక అంత బట్టలు పెట్టినాక అయిపోయాక చిన్న ఇంటికి పోతున్నా వాళ్ళ ఇంటికి పోయిందే.
ఆ ఆ
వాళ్ళ ఇంటికి పోయి చూస్తాంది, ఏం చేస్తుంది ఇది వచ్చినట్టున్నా అనుకుంటుంది.
ఆ చలో.
తల పెడుతుంది బావి కాడికి డబ్బా వేసుకొని ఎత్తుకు బావి కాడికి పోతుంది.
ఆ
అట్లా ఒక్క రోజు చూసింది, రెండు రోజులు చూసి మాడిబిడ్డ మూడు రోజులు చూసింది.
ఆ
ఇక కదా అయ్యో మా పెద్ద ఇంటికాడ ఎన్ని రోజులు తినాలనుకున్నది ఏమనుకున్నది పాపం బాధపడుకుంటా ఏం చేసింది వాళ్ళ అత్తగారికి.
ఆ ఆ పోయింది.
మరి ఆడిబిడ్డ వచ్చినప్పుడు చీర పెట్టకున్నా సార పెట్టకున్నా వంగి కాలు మొక్కి సాధున్నా మంచిదే.
ఆ ఆ
ఆడిబిడ్డ వచ్చినప్పుడు అరుచుకొని
ఆ
నేను అరుచుకున్నట్టు
నేను అరుచుకున్నప్పుడు వాళ్ళందరూ అరుచుకోవాలి చెప్పు.
ఆ అరుచుకోవాలి.
నేను అరుచుకుంటా అరుచుకొని ఈ లంజకి ఏం అవసరం అమ్మా?
ఏలంటే
ఈ లంజకు లంజ బర్రె పరిచినట్టు పరిచింది లంజ.
ఏ ఏళ్ళు ఎటు చూపిస్తారు?
గట్టగా లంజే గట్టగా లంజే
ఏ
పది నడిపే పది గుడ్డకి గుడ్డ ఉన్నాడు.
ఎటు చూపిస్తారు?
పంది కొక్కున్నట్టు దొంగ దాని అయితే మీ ఇంటికాడ చికెన్ చికెన్ పట్టుకుంది అనుకున్నావు, దానికి నాకు మొక్క చూపులు లేవు, అందుకొరకే నీ మీదకి వెళ్ళి అటు పోతాడు.
ఎటు చూపిస్తారు ఏలు? ఆ ఓహో లేవా? లంజలు ఇవరాగా మాట్లాడుకున్నారు.
కానీ లంజే బుద్ధి
అది
ఓరి పాడుగా.
ఏ ఏంటి అనుకుంటాను, ఈ పుట్టేటికలే కాదు, ఇవి పెట్టేటికలే.
ఇంకా ఎడకలు కాదనుకున్నాను.
పుట్టేడికి వస్తున్నావు.
నీ పాడుగా. అయితే నా ఆడిబిడ్డ వచ్చినప్పుడు అలుసుకొని వదిలింటావో దొంగలైంది బుద్ధున్నా
అరే నేను పెడతా పెట్టా. ఈ లంజని ఎవడు పెట్టు పెట్టు అన్నాడే ముండా?
ఎవరంటారవే? ఏ లంచే?
ఏ లంజని ఎవడు పెట్టు అన్నాడే?
నీ ఏ లంజే
ఈ లంజే ఓసి లంజే తుక్కి లంజే నీకు అంతలేదా?
ఎవరంటారే?
సిగ్గు లేదా దొంగ మానవుడు లేదా?
ఎవరు కొడతారే?
ఎందుకు తింటాలే?
కోస్తా కోస్తా
రోజు తక్కువ తింటే లంజ
గుంజి గుంజి పోతావు ఇవి.
నేను కోస్తా దొంగ.
నీ కోసం వస్తా లంజే.
బాత్రూమ్.